హాయ్ అండి, మాది మణికొండ పుప్పాలగూడ బాబాయ్ హోటల్ ఆపోజిట్ అండి. ఇది లేడీస్ సెలూను. మా సెలూన్లో అయితే ఈ సర్వీస్ అనేది ఉంది. చాలా వరకు కూడా ఓన్లీ ఫేషియల్స్ ఏనా అండి, ట్రీట్మెంట్స్ లేవా అని అడుగుతున్నారు వచ్చిన వాళ్ళు. నా దగ్గర ఎప్పటి నుంచో కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. మీరు ఇదేంటంటే కలర్ ఇంప్రూవ్మెంట్కి, కలర్ లేని వాళ్ళకి, డల్గా ఉండి ఫేస్ అలాంటి వాళ్ళకి యూస్ అవుతుంది. పింపుల్స్ ఉన్న వాళ్ళకి బాగా యూస్ అవుతుందండి. పింపుల్స్ వచ్చి మచ్చలు ఉండినాయి కదా, ఉంటాయి కదా, వాళ్ళకి కూడా మచ్చలు తగ్గడానికి కూడా యూస్ అవుతుంది ఈ ట్రీట్మెంట్ అనేది. స్కిన్ టైట్ అవడానికి, ముడతలుగా ఉంటాయి కదా, ఆ ముడతలు కూడా తగ్గించడానికి కూడా ఈ ట్రీట్మెంట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కళ్ళ కింద బ్లాక్ ఉన్నా సరే, కొంచెం షైనీ లేదు, డల్గా ఉంది, డ్రై అయిపోతుంది అన్న వాళ్ళకి కూడా ఈ ట్రీట్మెంట్ అనేది బాగా యూస్ అవుతుందండి. రిజల్ట్ అనేది చాలా బాగా వెంటనే తెలుస్తుంది. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ నంబర్ అనేది పెడతాను నేను. మాది వచ్చేసి మార్నింగ్ 9 టు నైట్ 10 వరకు ఓపెన్ అయ్యే ఉంటుందండి నా సెలూన్ అనేది. ఓకేనా? ఓన్లీ లేడీస్ సెలూన్ అండి ఇది. ట్రీట్మెంట్ అయితే the best అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేస్తే గనక మీకు తెలుస్తుంది. నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో కూడా నేను చేస్తానే ఉంటాను. తెలియని వాళ్ళ కోసం ఈ ట్రీట్మెంట్ అనేది నేను పెడుతున్నానండి ఇప్పుడు. ఓకేనా? మీకు కావాలి అనుకుంటే కనుక నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే నా నంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్లో నాకు ఎంత అవుతుంది ఏంటి అనేది మీరు అడిగితే కనుక.